నీకు తెలుసా రికార్డ్ అవుతుందని? తెలుసా?
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో కొంచెం సరదాగా, కొంచెం సీరియస్గా, కొంచెం డిఫరెంట్గా ఉండబోతుంది. ఈ మూడు ఎలిమెంట్స్ అయితే గ్యారంటీగా ఉంటుంది. ముందైతే సరదా గురించి చెప్తాను. ఈ బుడ్డది కిందన దేవి, కిందన ప్రశాంతి వాళ్ళ పాప, ఎక్కువ నా దగ్గర కూడా ఉంటుంది. సో వచ్చిందంటే ఇంకా అలా ఇంట్లో అలా గలగలా తిరుగుతా ఏదో ఒకటి అనుకుంటా ఉంటుంది అనమాట. సో నేను పూజ చేసుకుంటే వచ్చేస్తుంది అనమాట. వచ్చి కెమెరా కాస్ట్ చూసి బాగా ఎగ్జైట్ అవుతుంది. సో అందుకనే రికార్డ్ చేశాను. చిన్నపిల్లలు ఏంటంటే ఏ కల్మషం లేకుండా ఉంటారు. వాళ్ళ అరుపులు, వాళ్ళ మాటలు ఎంత ప్యూర్గా ఉంటాయో. అందుకే వాళ్ళు పిల్లలంటే అంత ఇంట్రెస్ట్ చూపిస్తారు ఎవరైనా సరే. అందులోనే నాకు మా వారికి పిల్లలు పిచ్చండి. ఓ 10 మంది పిల్లల్ని తీసుకొచ్చి మా దగ్గర ఉంచేసినా మేము పెంచేసుకోగలం, అంత పిచ్చి అనమాట. ఒకసారి దీని మాటలు వినండి సరదాగా.
నీకు తెలుసా రికార్డ్ అవుతుందని? తెలుసా? కొట్టు క్లాప్స్, కొట్టు క్లాప్స్ కొట్టు. చాలు.
ఇంకా దేవతలు వచ్చేసి ఇంకా పక్కన పెట్టాను, అక్కడే ఉంది, తిరుగుతుంది. నన్ను కొంచెం డిస్టర్బ్ చేసినా కొంచెం దైవభక్తి ఎక్కువ ఆ పిల్లకి. దేవుడి పూజ అనేసరికి చాలా సైలెంట్గా ఉంటుంది. వస్తుంది, గోవింద గోవింద అంటది, నమస్కారాలు పెడుతుంది, గంట కొడుతుంది, ఇవన్నీ చేస్తుంది అనమాట. సో అవన్నీ నాకు బాగా అనిపిస్తాయి అన్నమాట. అయితే ఇంకా సీరియస్ విషయం ఒకటి చెప్తానన్నాను కదా, నేను ఒక బుల్షిట్ పని చేశాను అనమాట. ఒక చిన్న బుల్షిట్ పని అనమాట. అంటే అది అసలు అది చేయకూడదు, అలా ఉండకూడదు. సో చేశాను. మీతో షేర్ చేసుకుంటే ఇంకొకసారి చెయ్యను అనే భయం కూడా ఉంటుంది అనమాట నాకు. సో అందుకనే షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నేను ఎప్పుడు కూడా చాలా పాజిటివ్గా ఉంటాను. ఎవ్వరు ఎంత నెగిటివిటీ నాకు ఇవ్వాలని ట్రై చేసినా నేను తీసుకోను. మీరే ఉంచుకోండి, నాకు వద్దు అని చెప్పేస్తాను. వద్దు అని మాటలతో చెప్పను. జస్ట్ నా మైండ్లో నేను అది వాళ్ళకి రివర్స్ ఇచ్చేస్తాను అన్నమాట. ఎక్కువ ఎమోషనల్ అవ్వను, ఎక్కువగా మనసుకు తీసేసుకోను అనమాట. అది ఏదైనా సరే. అందులో నేను నెగిటివ్ అస్సలు తీసుకోను. అలాంటిది ఈ మధ్య ఒక కొన్ని విషయాలు మన వరకు వస్తాయి కదండి. మన వెనక మాట్లాడుకునే వాళ్ళు ఎంత మాట్లాడుకున్నా ఏదో ఒక టైంలో, ఒకానొక టైంలో మనకి మన వరకు వస్తాయి కదా. అప్పుడు మనకు ఒక క్లారిటీ ఉంటుంది. వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అన్న క్లారిటీ ఉంటుంది. సిచ్యువేషన్ మన చుట్టూ జరిగే పరిస్థితులను బట్టి మనకు క్లారిటీ ఉంటుంది, అవి నమ్మాలా నమ్మద్దా అని. సో అలా నా దగ్గర కొన్ని విషయాలు వచ్చినాయి, నా చెవును పడినప్పుడు నేను చాలా ఫీల్ అయ్యాను. ఫీల్ అయ్యి నా కళ్ళలో నీళ్లు తిరిగినాయి అన్నమాట. తిరిగి కొద్దిగా హట్ అయ్యాను. మా వారితోని చెప్పాను. అంటే డైరెక్ట్గా నేను చెప్పనండి, కొన్ని విషయాలు మా వారికి నేను చెప్పను, ఇండైరెక్ట్గా చెప్తా ఉంటాను అనమాట. చెప్తే ఆయన డైరెక్ట్గా చెప్పినా ఇండైరెక్ట్గా చెప్పినా ఒకటే, నువ్వు నీ పనేదో నువ్వు చూసుకొని వెళ్ళు, బాధ అనిపించినా సరే వాటిని మనసులోంచి తీయడానికి రియాలిటీని యాక్సెప్ట్ చెయ్యు, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు అని అంటారు. సో నాకు ఆ తర్వాత కొద్దిగా రికవర్ అయ్యి తర్వాత నేను బాగా ఆలోచించాను, ఎందుకు ఇంత తీసుకున్నాను అంటే యాక్చువల్లీ నాకు ఒక విషయం ఏంటంటేనండి, నా లైఫ్లో మధ్యలో వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, అది మా హస్బెండ్ అవ్వచ్చు, నా పిల్లలు అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు. అలా నా లైఫ్లో మధ్యలో వచ్చిన వాళ్ళు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నన్ను విమర్శిస్తున్నారు అంటే నేను అది యాక్సెప్ట్ చేస్తాను, అవతల వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాను. అది నా సొంత మనుషులైతే, నా పిల్లలు నా హస్బెండ్ నన్ను అర్థం చేసుకోకపోతే వాళ్ళకి అర్థం అయ్యేలా చేయడానికి నా ఎఫర్ట్స్ పెడతాను. బట్ మనం చిన్నప్పటి నుంచి పెరిగి మనం చిన్నప్పటి నుంచి చూస్తున్న మనుషులే మనల్ని ఎక్కడో బయట నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర, వాళ్ళ లైఫ్లో మధ్యలో వచ్చిన వాళ్ళ దగ్గర మనల్ని ఇన్సల్ట్ చేస్తున్నారు, మనల్ని తక్కువ చేస్తున్నారు అని అనిపించినప్పుడు నేను కొంచెం అక్కడ అలా హట్ అయ్యాను అనమాట. అయితే తర్వాత నేను రియలైజేషన్ ఎలా అయ్యాను అనేది కూడా నేను చెప్తాను. హట్ అయ్యి ఇది ఎంత పెద్ద బుల్షిట్ పని చేశాను నేను, అసలు ఎలాంటివి తీసుకోను, అలాంటిది నేను ఎందుకు తీసుకున్నాను అని అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మూడ్ స్వింగ్స్ ఉన్నాయి ఆ రోజు. అంటే కొద్ది పీరియడ్స్కి అటు ఇటు టైంలో ఆడవాళ్ళకి మూడ్ స్వింగ్స్ వస్తాయి కదా, సో నా మూడ్ స్వింగ్స్ వల్ల నేను అది హట్ అయ్యాను అనిపించింది. అదొక క్లారిటీ వచ్చింది. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా మన లైఫ్లో ముందు నుంచి ఉన్నోళ్ళైనా మధ్యలోంచి వచ్చిన వాళ్ళైనా మన పట్ల నెగిటివిటీ మనకి ఇస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి అంటే కొన్ని కారణాలు ఉంటాయండి.
వాటి అర్థం ఏంటి అంటే చాలా కారణాలు ఉంటాయి. అందులో నేను కొన్ని చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అంటే అసూయ ఉండాలి, మనం అంటే ద్వేషం ఉండాలి, ఈర్ష్య ఉండాలి, లేదంటే అవతల వాళ్ళు మన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మనం వాళ్ళకి ఉపయోగపడాలి అని అవతల వాళ్ళు మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అది జరగట్లేదు. అది జరగలేనప్పుడు మన మీద ఉక్రోషం అనేది వస్తుంది కదా. సో ఆ ఉక్రోషాన్ని ఎలా చూపించుకోవాలి, ఇలా చూపించుకుంటారు. ఇంకొకటి, వాళ్ళు ఎక్కువ అని చెప్పడానికి, అంటే వాళ్ళు గొప్ప అని చెప్పుకోవడానికి, వాళ్ళు మంచోళ్ళు అని చెప్పుకోవడానికి ఎదుటి వాళ్ళని కిందన పడేయడానికి లాగుతారనమాట. సో ఇలా 1.25 లక్ష కారణాలు ఉంటాయి. ఇవన్నీ కాకపోతే మనం అంటే భయమైనా అయి ఉండాలి, లేదా మనం కరెక్ట్గా ఉండి వాళ్ళు ఒకవేళ ఏదైనా వాళ్ళ మైండ్లో రాంగ్ రన్ అవుతున్నప్పుడు మనల్ని ఇలా చెడ్డ చేయడానికి కూడా ట్రై చేస్తూ ఉంటారు. అది ముందు నుంచి మన లైఫ్లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, మధ్యలో వచ్చిన వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో ఇలా నేను రియలైజేషన్ అయ్యాను. యాక్చువల్లీ ఈ రియలైజేషన్స్ అన్నీ నాకు ఉన్నాయి. ఇంతకుముందు ఇంకా చాలా నెగిటివిటీ చూశాను నేను, బయట వాళ్ళ దగ్గర అవ్వచ్చు, ఇంట్లో వాళ్ళ దగ్గర అవ్వచ్చు. ఎందుకంటే కొన్ని పరిస్థితులు కూడా అనుకూలించవండి ఒక్కొక్కసారి. అది మనుషులు చేసే మాయ అవ్వచ్చు, లేదా మన టైం కొద్దిగా ఏదో బ్యాడ్ అవ్వచ్చు. కొన్ని పరిస్థితులు అనుకూలించవు. అలాంటప్పుడు కొంత నెగిటివిటీ ఫేస్ చేయాల్సి వస్తుంది. దానికోసం మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోకూడదు అని నేను ఎప్పుడో స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాను. మనకంటూ కొన్ని బాధ్యతలు ఉన్నాయి. అంటే నేను ఎలా స్ట్రాంగ్ అయ్యానో కూడా చెప్తాను. ఎందుకంటే మన ఇండియాలో 70% సెనారియో ఇలాగే నడుస్తుంది అనమాట. ఇలాగే ఆల్మోస్ట్ అందరి ఇళ్లల్లోని 70% ఇలాగే ఉంటుంది. ఇవన్నీ చాలా కామను, ఈ నెగిటివిటీ, మంచి చెడు ఇవన్నీ నా మనుషుల్లోని. సో ఈ విషయాలన్నీ ఎవరికైనా యూజ్ అవుతాయి, అర్థమవుతాయి, ఉపయోగపడతాయి అని నేను షేర్ చేస్తున్నానండి. సో మనకంటూ ఖచ్చితంగా ప్రతి మనిషికి, ఎవ్వరు లేనోళ్ళకైనా సరే, అంటే అనాథలకైనా సరే అనకూడదు, అలా అనకూడదు, అలాంటి వాళ్ళకైనా సరే దేవుడు బాధ్యతనిస్తాడు. కంపల్సరీ ఒక బాధ్యత అనేది ఉంటుంది. దాని మీద ఫోకస్ చేసామనుకోండి, ఈ నెగిటివిటీ అంతటిని పక్కన పెట్టేసి మైండ్లోకి రానివ్వకుండా ఆ ప్లేస్ని మన మంచి బాధ్యతలతో, మంచి థాట్స్తో రీప్లేస్ చేసామనుకోండి, మన లైఫ్ ఎక్కడో ఉంటుంది. కొద్ది టైం పట్టచ్చు మనం సక్సెస్ అవ్వడానికి, కానీ అట్లీస్ట్ మనం ప్రశాంతంగా ఉంటాము, మనం ఫోకస్డ్గా ఉంటాము, మనం ఏంటి మన చుట్టూ ఏం జరుగుతుందనే దీంట్లో ఒక క్లారిటీతో ఉంటామన్నమాట. సో అందుకనే ఎవరైనా మనసు బాధ పెట్టినా, మనం అంతటా మనం బాధపడినా సరే ఎప్పుడూ కూడా దాన్ని ఎక్కువసేపు క్యారీ చేయకుండా వెంటనే రియాలిటీలోకి రండి. రియాలిటీలోకి వచ్చేస్తే హ్యాపీగా ఉంటుంది బ్రెయిన్. ఇది నిజం, నిజం అంటే నిజం. అండ్ నేను ఇంకొకటి ఏంటంటే, మెయిన్ ఆడవాళ్ళకండి మూడ్ స్వింగ్స్ చాలా ఉంటాయి. 30+ దాటిన తర్వాత ఇంకా విపరీతంగా మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఈజీగా ఎఫెక్ట్ అవుతారు ఈ నెగిటివిటీకి. సో అక్కడ మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్యాండిల్ చేయగలగాలన్నమాట. మనల్ని మనం హ్యాండిల్ చేసుకోవాలి, ఎదుటి వాళ్ళని హ్యాండిల్ చేయడం కాదు, ముందు మనల్ని మనం హ్యాండిల్ చేసుకొని ముందుకెళ్తానండి చాలా హ్యాపీగా ఉంటుంది లైఫ్. ఆరోగ్యాన్ని మెయిన్ కాపాడుకోవాలి. మూడ్ స్వింగ్స్ రాకుండా ఉండడానికి తినవలసిన ఫుడ్ని మార్చాలి. మనం తినే ఫుడ్, లైఫ్ స్టైల్ వీటన్నిటిని మారుస్తూ ఉంటే ఎలాంటి పరిస్థితులనైనా సరే చాలా ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతాం మనం. ముఖ్యంగా ఇది ఆడవాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. నేను చెప్పే మాటలు కానీ ఏదైనా కానీ అవ్వచ్చు, అది ఆడవాళ్ళకి ఉపయోగపడుతుంది. సో అందులో భాగంగా నేను ఈ మధ్య ఒక మెథడ్ని నేను ఎంచుకున్నాను. చెప్పాను కదా ఈసారి వీడియో డిఫరెంట్గా కూడా ఉంటుందని. డిఫరెంట్ ఏంటి అంటే, నేను ఎప్పుడు ఇప్పుడు వరకు నా పెళ్ళయ్యి 20 ఏళ్ళు అవుతుంది. నా పెళ్ళి కాకముందు కానీ ఎప్పుడు కూడా నేను బట్టలు ఐరన్ చేసింది లేదు. ఐరన్ బాక్స్ ఉంది, అది పాడైపోయింది, దాన్ని రిపేర్ చేయించాను. ఎందుకంటే చేసింది లేదు. ఐరన్ చేయడం, బట్టలు ఉతుకుతాం, మడతెడతాం, ఇవన్నీ చేస్తాం, కానీ ఇది కొంచెం టెక్నికల్గా చెయ్యాలి కదా అనేసి చేయలేదు. కొద్దిగా బాడీ స్ట్రెయిన్ కూడా అవుతుంది, ఐరన్ చేయడం అనేది కొద్దిగా కష్టమైన పని కదా. సో అందుకనే ఎప్పుడు వీటి జోలికి వెళ్ళలేదు. ఫస్ట్ నుంచి కూడా ఇంట్లో మా వారి బట్టలు అన్నీ కూడా కంపల్సరీ ఐరన్ ఉండాలి. అది రెగ్యులర్ వేసుకునే షర్ట్ కూడా, నార్మల్ షర్ట్ కూడా ఐరన్ ఉండాలన్నమాట. ఐరన్ లేకపోతే నాకు రౌండ్ అవుద్ది ఇంట్లో. సో అలా ఐరన్కి ఇస్తూ ఉండేదాన్ని. ఈ మధ్య ఏమవుతుందంటే నా శారీస్ కూడా కంపల్సరీ నేను ఐరన్కి ఇస్తాను. ఎందుకంటే శారీస్ నాకు కొద్దిగా నీట్గా ఉండాలి అని ఒక చాదస్తం అనమాట, చాదస్తం అనే అంటాను నేను. సో అందుకనే ఐరన్కి ఇస్తాను. ఈ మధ్య ఐరన్ చేసే అతను నాకు కన్నాలు పెట్టేస్తున్నాడు, చీర కాలిపోతున్నాయి చీరలు. ఏమి అని అడిగితే మీరు పూజలు చేస్తున్నారు కదండి, ఏమాత్రం ఏ అగరబత్తి ఏ హారతి బిళ్ళ తగిలి ఉంటుంది అని అంటున్నారు. అయితే నేను పూజల్లో కట్టలేని చీరలకు కూడా కన్నాలు ఉంటున్నాయి. అప్పుడు నాకు అర్థమైంది, లేదు ఇతని వల్ల మిస్టేక్ అవుతుంది అనేసి. అయితే సరేలే ఏదోటి అవ్వనని నేను వదిలేశాను. ఇప్పుడు ఏంటంటే నేను ఏం చేస్తున్నానంటే, మనం ఆడవాళ్ళం 30+ అయిన తర్వాత ఫుడ్ తిన్న తర్వాత కంపల్సరీ ఒక 1 అవర్ అయినా సరే అటు ఇటు చిన్న చిన్న పనులు చేయాలి. చిన్న చిన్న మూమెంట్స్ బాడీలో ఉంటే మనకి తిన్నది అరుగుద్ది, ఎనర్జెటిక్గా ఉంటుంది. అలాగే వెయిట్ గెయిన్ అవ్వము. ఇప్పుడు వెయిట్ గెయిన్ అయ్యే ఏజ్ కదా, నేను ఈ మధ్య కొద్దిగా వెయిట్ గెయిన్ అవుతున్నా, ఎందుకులేండి అబద్ధం, నిజం చెప్తున్నా. ఎంత హెల్దీ ఫుడ్ తీసుకున్నా సరే వెయిట్ గెయిన్ అవుతున్నాను. సో కొద్దిగా బాడీలో మూమెంట్స్ అనేవి ఇక్కడి నుంచి మనం పెంచుకోవాలి. లేజీగా ఉండకూడదు, ఏదో పని కల్పించుకోవాలి. అది పనికొచ్చే పని కల్పించుకోవాలి. కూర్చొని ఫోన్లో మాట్లాడడం కూడా పనే, బట్ నేను అస్సలు ఆ జోనల్లోకే వెళ్ళను అనమాట. సో అందుకనే ఏం చేస్తున్నానంటే, మధ్యాహ్నం భోంచేసిన తర్వాత కానీ లేదా నైట్ భోంచేసిన తర్వాత కానీ ఈ బట్టలు ఏ రోజు బట్టలు ఆ రోజు మనం మడతెట్టేస్తాం కదా, ఐరన్కి తీయాల్సిన షర్ట్స్ అన్నీ కూడా నేను ఒక చోట పెట్టుకుంటాను. అలా తీసేసి నేను ఏం చేస్తున్నానంటే ఏ రోజు బట్టలు ఆ రోజు నా డ్రెస్సులు, ఇప్పుడు నేను నా డ్రెస్సులు కూడా నేను ఐరన్ చేసుకుంటున్నా, శారీస్ ఐరన్ చేసుకుంటున్నా, ఆయన షర్ట్లు యూట్యూబ్లో చూశాను, ఎలా ఐరన్ చేయాలని చూశాను, నేర్చుకున్నాను. ఇగో మీకు చూపించాను కదా, ఇగో ఇలా చేశాను. అంత బాగానే హ్యాండిల్ చేశాను అనిపించింది. అలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇంకా నీట్గా నేను ఐరన్ చేయగలను అనే కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది నాకు. సో నాకు వచ్చేసింది. ఇప్పటికే నేను మొదలుపెట్టి ఈ వీడియో ఎప్పుడో చేశానండి. ఇప్పటికి ఒక 10 రోజుల నుంచి నేను మా వారి షర్ట్లు, నా చీరలు, నా టాప్స్ నేనే ఐరన్ చేసుకుంటున్నా. యూనిఫామ్స్ కూడా నేనే ఐరన్ చేసేస్తున్నానండి. ఏ రోజు ఉతికేస్తాం కదా, ఉదయం ఉతికేస్తాం, ఈవినింగ్ ఎండిపోయాయి అనుకోండి, చక్కగా ఐరన్ చేసేస్తున్నాను. ఒకవేళ ఆ రోజు అవ్వకపోతే అవి తీసుకెళ్ళి ఒక పక్కన పెట్టి మళ్ళీ మరుసటి రోజు కంపల్సరీ ఐరన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది పెద్ద మూటలా తయారైందనుకోండి, మళ్ళీ ఐరన్ వాళ్ళకి ఇవ్వాలి. ఒకేసారి అంత పని, ఎక్కువ బట్టలు ఐరన్ చేసే పని పెట్టుకుంటే మళ్ళీ మనకి ఏదో ఒక ప్రాబ్లం వచ్చేస్తుంది, హెల్త్ ప్రాబ్లం. చాలా తక్కువ టైంలో తక్కువ బట్టలు ఐరన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా వస్తాయి, మనకి స్ట్రెస్ అనిపించదు. పని ఎక్కువ పని చేస్తున్నామని స్ట్రెస్ అనిపించదు. కొద్దిగా నా బట్టలు ఐరన్ చేసేటప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా ఐరన్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు భయం, అవి ఏమైనా చేసేస్తాను, అలవాటు లేని పని కదా, ఇప్పుడు వరకు ఎప్పుడు ఐరన్ చేయలేదు. సో అలవాటు లేని పని కదా, సో కొంచెం భయపడ్డాను. కానీ బాగానే వచ్చినాయి అండి, బాగానే చేశాను. ఫస్ట్ ఐటెంలో కూడా చాలా బాగా చేశాను. ఈ బుడ్డది చూసారా, ఆ రోజు మార్నింగ్, అదే ఈ వీడియో తీసిన రోజు మార్నింగ్ పూజ చేస్తున్నప్పుడు మా దగ్గరే ఉన్నది. ఆ తర్వాత ఇంక ఈవినింగ్ కూడా ఆ రోజు అంటే వాళ్ళ అమ్మ బయటకి ఎక్కడికో వెళ్తే ప్రశాంతి మాకు అప్పచెప్పింది అనమాట. మా దగ్గర ఈజీగా ఉండిపోద్దండి, అస్సలు పెంకితనం చేయదు, అసలు చాలా కంఫర్ట్గా ఉంటుంది పిల్లతోని. చక్కగా ఏం పెట్టినా సరే చక్కగా తింటుంది. ఏం పెట్టినా అంటే దాని ఫుడ్ అది పేచీ లేకుండా శుభ్రంగా తింటుంది అనమాట. మా వరకు అయితే మా దగ్గరికి వచ్చేసరికి పిల్లలు ఆడిస్తున్నారు. ఇంకో పక్క నా పని నేను చేసుకుంటున్నాను. సో నా బాడీ ఎక్సర్సైజ్ కోసం, అలాగే నా మైండ్ డైవర్షన్ కోసం ఒక పనికొచ్చే పనిని వ్యాపకంగా పెట్టుకున్నానండి. సో దానివల్ల చాలా స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుంది అనమాట. ఓ పక్క మన ఇంట్లో పని కూడా ఈజీగా అయిపోతుంది. అండ్ నేను ఇక్కడ ఒక క్లాత్కి అంటే ఒక టాప్ కానీ, ఒక షర్ట్కి కానీ, ఒక ప్యాంటుకి కానీ 10 రూపీస్ అనమాట ఒక్కొక్క పీస్కి, బ్లౌజ్కి తప్పించి. మళ్ళీ చీరకి ఇంకా 15 రూపాయలు. అలా నేను ఎన్ని డబ్బులు సేవ్ చేస్తున్నాను, అక్కడ ఉన్నవన్నీ నేను తర్వాత లెక్కెట్టుకున్నాను. 8 బట్టలు ఐరన్ చేశాను. అమ్మో 80 రూపాయలు ఈరోజు సేవ్ చేశాను నేను అని అనిపించిందండి నిజంగా. సో అలా ఆ విధంగా ఒక్క రూపాయి సేవ్ చేసిన లక్ష్మీదేవి ఒక్క రూపాయి అయినా లక్ష్మీదేవే కదండి. సో నేను 80 రూపాయలు లక్ష్మీదేవిని సేవ్ చేశాను అనమాట. సో అదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.